హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ వీడియోలో చూస్తున్న ప్రదేశం అయితే కనుక మన ఎన్టీఆర్ జిల్లా పరిటాలండి. ఇది మన పరిటాల మన నాగబంధం గుడి ఆ ఏరియా పొలాలు ఇవన్నీ కూడా. అయితే ఇప్పుడు ఈ పంట పొలాలన్నీ కూడా దుక్కులు అయితే దున్నుతున్నారు. ఎవరైనా కూడా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, ఇంతకుముందు మామూలుగా చాలామంది అడుగుతారు పరిటాల వెళ్ళొచ్చా అండి అని. అయితే ఇప్పుడైతే దుక్కు అన్నీ కూడా చేలన్నీ కూడా శుభ్రంగా నీట్గా దున్నుతున్నారు. ఈ టైంలో చాలా అనువుగా ఉంటుంది. వజ్రాల వేటకు వెళ్ళవలసిన వారు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా ఈ టైంలో అయితే ఖచ్చితంగా వెళ్ళండి. ఈ చుట్టుపక్కల ఈ నాగబంధం గుడికి ఉన్న చుట్టుపక్కల పొలాలన్నీ కూడా దాదాపుగా ఈరోజు మొత్తం అన్నీ కూడా చేలన్నీ కూడా దున్నేసి ఉన్నాయి.
ఈ అబ్బాయికి దొరికిందని చెప్పు యూట్యూబ్లో.
ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ టైంలో అయితే ఖచ్చితంగా వెళ్ళండి.
రాయి చూపి ఇక్కడే దొరికింది పరిటాల్లో.
ఈ కనపడేవే నాగబంధం గుడి.
రాయి తెలియట్లేదు బాగా.
ఇక్కడ ఎవరైనా ఉండాలన్నా కూడా ఇక్కడ ఈ చెట్టు దగ్గర ఏ వంట అవన్నీ చేసుకుని ఇక్కడ నిద్రించడానికి మాత్రం ఊళ్ళో ఏదన్నా రూము రెంట్కి అట్లా తీసుకుని వెళ్తూ ఉంటారు.
ఎవరికో ఒకళ్ళకి దొరికితేనే మరి అందరూ ఇల్లు కట్టేది.
లేదంటే స్కూల్ ఉంది, స్కూల్ దగ్గర అయినా వెళ్ళి పడుకుంటూ ఉంటారు.
ఆ.
అయితే ఈ ఈ రోజు మాత్రం ఈ నాగబంధం ఈ పక్కన ఉన్న పంట పొలాలన్నీ కూడా ఈ రోజు అయితే దున్నుతున్నారు. అంటే జనం కూడా చాలా ఎక్కువ మంది అయితే ఏం లేరు, ఒక ఇరవై నుంచి పాతిక మంది అయితే ఉన్నారు వచ్చిన వాళ్ళు. ఇట్లాగే ఇంకెవరో ఒకళ్ళు తెలిసిన వాళ్ళు ఇంకా ఈ చుట్టుపక్కల వాళ్ళు వస్తూ ఉంటారులే కానీ ఓ అంత వందల మంది వేల మంది అయితే రారు, కొద్ది గొప్ప వస్తారు. కానీ ఇంకా అయితే ఎవరైనా సరే వెళ్ళదలుచుకుంటే మాత్రం ఇప్పుడైతే ఖచ్చితంగా వెళ్ళండి. ఇక అది వజ్రం దొరుకుతుందా లేదా అనేది మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి అవన్నీ మన చేతుల్లో లేవు.
ఏడే డ్రైవర్ ఏడే?
ఇంట్రెస్ట్ ఉండోళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. Okay, thank you. అలాగే ఈ లాంగ్ వీడియో చూసి మీరు కూడా ఇంకో పది మందికి ఏదైనా అవకాశం ఉంటే చెప్పండి. అట్లాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Okay, thank you.
ఆ?
ఉన్నాడా కాడా అని చూస్తాను.
లెవెల్ కూడా లేవట్లే తలకాయలు.
రాయి దొరికిన ఇంటికి పోతే ఇంకా ఆమెలాగు ఏమలాగు. అయ్యా మా ఇద్దరికి చెరిసగం అంటది.
ఉమ్. వాళ్ళకే మొత్తం మళ్ళీ చేస్తాగమైంది
ఇద్దరు అన్నారుగా, ఆ ఇంటికి ఈ ఇంటికి చెరిసగం.
చేరుతా. ఆహా, రెండు ఇల్లా? నీ అమ్మ భలే ఉంది మనోడి పని.
వయసోడుగా
ఏం వయసోడు.
ఏం ఆడ కూకోవచ్చు, ఏడ కూకోవచ్చు.